హలో అక్క అరే తమ్ముడు పోలీసులు ఏమి కొట్టలేదు కదా ఏం లేదక్క ఎవరు చంపారు ఏమైనా తెలిసిందా లేదక్క ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు ఈ చుట్టాలతో పడలేకపోతున్నాను రా లేదురా నీ గురించి అడుగుతున్నారు తాయి లేక చస్తున్నాను ఉండిస్తాను నానా చెప్పండి ఏంటి ఫోన్ పాడైందా అవు నానా ఇప్పుడే బాగా మనసుకి ఏదైనా ఉందిరా అక్కడికి రావాలనిపిస్తుంది ఇప్పుడే వద్దు నానా నేను రెండు రోజుల్లో వస్తా కదా సరే ఓసారి కొడలికి ఫోన్ ఇవ్వు మీనాక్షి పడుకోనుంది నేను మళ్ళీ చేస్తాలే సరేనా ఎక్స్ప్లెయిన్ మీ నాన్న ఎక్కడ ఏడు బాబు లాస్ట్ వీక్ మా ఆవిడ ఇంటికి రావటం చూసావా రాలేదు బాబు నువ్వు తాగేసి పడుకుంటావు సరిగ్గా కుడితే తెచ్చుకో నేను ఏడే ఉంటాను కదా మీ ఆవిడ గారు అసలు ఇక్కడ రాలేదు బాబు లాస్ట్ వీక్ లేదు సుందర్ చూడలేదు సుందర్ నేను ఈ రోజే ఊరి నుంచి వచ్చాను లేదు సుందర్ ఒకసారి గుర్తు తెచ్చుకోండి ప్లీజ్ లేదు సుందర్ వస్తే తెలుస్తుంది కదా నాకు సరే అండి ఫిబ్రవరి పది సోమవారం తెలుసా నా కెరీర్ లోనే బెస్ట్ మ్యూజిక్ ఆల్బమ్ చేసిన రోజు అది పొత్తుడి నుంచి రాత్రి వరకు ఒక్క నిమిషం సిస్టమ్ ముందు నుంచి లేస్తే ఒడ్డు అంతలా పనిచేస్తూ కూర్చున్నా కథ అలా మెమరబుల్ నీకేమో అసలు తను ఆ రోజు ఇంటికి వచ్చిందా రాలేదా నాకు తెలియట్లేదు సార్ ఆ ఫ్రిడ్జ్ కింద బ్లడ్ దొరకడం ఏం సార్ ఆ బ్లడ్ ఎవరిది తనదా కాదా కూడా అర్థం కావట్లేదు సార్ నాకు రంగం సార్ హలో మీ డాడీ నా బా తెలుసు ఏం చేస్తుంటావు డాడీ బిజినెస్ చూసుకుంటున్నాను అసలు ఏం జరిగిందో ఉన్నది ఉన్నట్టు అబద్ధం ఆడకుండా చెప్పు ఇందు లోపతని చెప్పడానికి ఏం లేదు నేను మీనాక్షి ప్రేమించుకున్నా పెళ్ళి కూడా చేసుకుందాం అనుకున్నా కానీ దానికి మా డాడీ ఒప్పుకోలేదు ఆయన కన్విన్స్ చేయడం కోసం మీనాక్షిని కొత్త టైం అడిగాను తను చాలా రోజులు వెయిట్ చేసింది అయినా మా డాడీ కన్విన్స్ అవ్వలేదు అండ్ ఆయన ఒప్పుకోకుండా నేనేం చేయలేను మీనాక్షి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ ప్రెషర్ పెట్టడంతో ఎవరినో పెళ్లి చేసుకుంది ఆ తర్వాత నాతో టచ్లో లేదు కానీ పెళ్ళిన కొంతకాలానికి నాకు ఫోన్ చేసింది తన హస్బెండ్తో ప్రాబ్లంలో ఉన్నానని చెప్పుకుంటూ ఏడ్చింది నాకు ఇక్కడ ఉండాలని లేదు ఎవరైనా నేను ప్రేమించిన అమ్మాయి అంతకాలం తర్వాత ఫోన్ చేసి అలా ఏడ్చేసరికి తట్టుకోలేకపోయాను నా దగ్గరకు వచ్చేమని చెప్పాను

అంటే నీకు కీప్ లా ఉండాలా ఏ చెప్పరా దీనికి నా మా ఏం చెప్పన అర్థం కాదు మీనాక్షి ఎందుకలా అలా అనుకుంటున్నావు మధ్యలో మాట్లాడుతు వీడి కోసం నా హస్బెండ్ ని నా ఫ్యామిలీని వదులుకొని వచ్చాను ఏయ్ ఏంటి ఏంటి పెద్ద సాక్రిఫైస్ చేసి ఆ వర్త ఉండలేక వచ్చేసావు మర్చిపోకు నువ్వు లైఫ్ లో నీ మొహం చూడు మీనాక్షి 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 దట్స్ నాట్ వాట్ ఐ మెంట్ మీనాక్షి ఆగు మీనాక్షి ప్లీజ్ మీనాక్షి చెప్పేది మీనాక్షి

మరి నీ దగ్గర నుంచి వెళ్ళిపోయి ఉంటే ఎక్కడికి ఉంటుంది ఇంకెక్కడికి ఉంటుంది సార్ ఖచ్చితంగా వాళ్ళ హస్బెండ్ ఇంటికే ఉంటుంది తన్ని కాదని వదిలొచ్చేసిన అమ్మాయి తిరిగి వెళ్ళేసరికి కోపంతో తనే ఏదైనా చేసి ఉంటాడేమో హలో హలో ఆ బాబు నేను కానిస్టేబుల్ జ్యోతిని మాట్లాడుతున్నా చెప్పండి సార్ ఇప్పుడు నేను చెప్పేదంతా కొంచెం జాగ్రత్తగా విను బాబు ఎస్ఐ రంగం నిన్ను అరెస్ట్ చేయడానికి వస్తున్నారు అదేం సార్ వదిలే సార్ కదా మళ్ళేంటి అబ్బా అదంతా ఇప్పుడు చెప్పే టైం లేదు బాబు నిన్ను ఆ షార్ట్ ఫిల్మ్ యాక్ట్రెస్ ని ఇద్దరిని ఈ కేసులో పెడుతున్నారు ఏంటి సార్ సార్ బార్లో సీసీటీవీ ఫుటేజ్ ఉంది కదా మీరే ఏం కాదన్నారు కదా అదంతా ఒకప్పుడు బాబు ఇప్పుడు లేదు అదంతే సార్ ఇది అన్యాయం సార్ పోలీసులు తలుచుకుంటే ఎంతసేపు నా మాట విని ఎక్కడికైనా పారిపోండి చూడు ఇంటికి కానీ లాడ్జిక్ కానీ అస్సలు వెలకు వింటున్నావా బాబు సార్ ఆ ఫోన్ ఎక్కడైనా పారి బాబు లేదంటే ట్రాక్ చేస్తారు